ఓం శ్రీ మాతృపితృగురు దైవాయ నమః. ఈరోజు మనం చదవబోయేది నర ప్రమాణము. నిన్న సాంఖ్యయోగం ప్రపంచోత్పత్తి లక్షణం గురించి మీకు చదివి వినిపించాను. సాంఖ్యయోగం ప్రపంచోత్పత్తి లక్షణము సీసపద్యము మరొకసారి చదివి నర ప్రమాణంలోకి పోయి మనము ఈ పద్యం గురించి వివరించుదాం. ఆత్మయందుననేకమాకాశముదయించే ఆకాశమంద నీలంబు బుట్టెనని నీలంబు వల్లను అగ్నిహోత్రుడు బుట్టే, అగ్నిహోత్రము వల్ల నప్పు బుట్టే, నప్పు వల్లను మహాయవని స్థలయు బుట్టే, అవని ఎందోషాలందుల అమర బుట్టే, నోషాదులందున నొనర అన్నము బుట్టే, అన్నమందున నరలాది సకల జంతు జాలంబులాయే జగయుగంబులాయే నీ రీతి పరమాత్మ మాయ వలన. రమ్య గుణధామ భద్రాది రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. ఇట్లా ఈ యొక్క పద్యము నిన్న వివరించి దీని గురించి తాత్పర్యం కూడా నిన్నటి వీడియోలో ఉన్నది. అలాగే ఈరోజు నర ప్రమాణము పద్యము సీస పద్యము చదివి మీకు వినిపిస్తాను. నరుడు 96 అంగుళాల, నరుడు 96 అంగుళాల 8 జానల పొడవు, 4 జానలెల్లుపు ఎట్లు 33 కోట్ల రోమంబులు వెలయు 72,000 నాళ్ళు నెముకలు 66 నమరి 92 కీళ్ళు 33 పూల ప్రేగు షేరు గుండె నర్ధ షేరు నుదిరందు మడవు నాలుగు షేర్లు మాంసముండు ఇలా పైత్యంబు శ్లేష్మ స్వరసోలెడుండు నీ ప్రకారంబు దేహంబు నిన్ను చూడా. రమ్య గుణధామ రమ్య గుణధామ భద్రాది రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. ఇట్లా ఈ విధానంగా పద్యము ఉన్నది. కాబట్టి దీనికి తాత్పర్యము కూడా మీకు షార్ట్కట్లో వివరిస్తాను. అలాగే కొంచెం టైం ఉండేది ఉంటే మీకు ఆయంత తాత్పర్యం కూడా చదివి వినిపిస్తాను. 96 అంగుళముల నర ప్రమాణము, 8 జానల పొడవు 4 జాడల వెడల్పు, 33 కోట్ల రోమంబులు. మన శరీరంలో 33 కోట్ల రోమంబులు, 72,000 నరములు. మన శరీరంలో 72,000 నరములు, 66 ఎముకలు, 92 కీళ్ళు, 33 మూళ్ళ పెద్ద ప్రేగు, షేరు గుండె, అర్ధ షేరు నెత్తురు, మనము 4 షేర్లు మాంసము, అరసోలెడు పైత్యము, అరసోలెడు శ్లేష్మము. విచారింపగా సకల దేహంబుల ఇలా ప్రకారముగా నుండును అని పరమాత్ముడు చెబుతున్నాడు. అలాగే దీనికి తాత్పర్యము శ్రీ పూర్ణానంద గౌడ్చెరు బ్రహ్మానందరెడ్డి గురువుగారు ఈ యొక్క తాత్పర్యాన్ని రచయించినారు. వారికి వారి కుటుంబానికి ఆ సద్గురుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు జై సద్గురు ప్రభు మహారాజుకి. శ్రీమద్ గురుదేవులు శ్రీ సద్గురు పూర్ణానంద దురిశెట్టి లక్ష్మీనారాయణ స్వామి, మాతా హేమలతాదేవి వారి పాదపద్మలకు ద్వాదశి వందనాలు. అలాగే ఈ యొక్క తాత్పర్యము మీకు చదివి వివరిస్తాను. అలాగే పూర్తి వరకు వింటే ఈ యొక్క తాత్పర్యం గురించి మీకు అర్థమవుతుంది. అలాగే నరునిలో ఎంత ఏది ఎక్కువ ఉన్నది, ఏది తక్కువ ఉన్నది, ఏ నరాలు ఎన్ని ఉన్నాయి, రోమాలు ఎన్ని ఉన్నాయి, ఇట్లా రక్తం ఎంత ఉంది, మాంసం ఎంత ఉన్నది అనేది ఈ యొక్క ఈ తాత్పర్యములో మనకు వివరించి చెప్పినాడు శ్రీ బ్రహ్మానందారెడ్డి గురువు గారు. తాత్పర్యం రచయించిన మహానుభావుడు. ఒకసారి వినుడు. ఈ సృష్టి జీవ సృష్టి అయిన తర్వాత మానవుడి అనగా నరప్రమాణము, ఒక నరప్రమాణము దేహము ఎంత ప్రమాణంతో పుట్టుతుంది అనేది చెబుతున్నాడు. 84 లక్షల జీవరాశులు ఉన్నప్పటికీ కేవలం నరప్రమాణమే ఎందుకు చెబుతున్నాడు అనే సందేహం కలగవచ్చు. నరునికి తప్ప మిగతా పశుపక్షాది ప్రాణులకు మోక్షం కావాలనే కోరిక ఉండదు. తెలుసుకొని తరించే అవకాశం వేటికి లేదు. ఈ సృష్టిని విచారించి తెలుసుకొని ఈ ప్రపంచ బంధము నుండి విడవబడి తన దేహమును విచారించి ఇందులో తన నిజ స్వరూపమును తెలుసుకొని అంతటా ఉండే పరిపూర్ణము తెలుసుకొని తన రాకపోకలను తన మూలమును తెలుసుకొని సమస్త బంధములకు తానే మూలమని గురువాక్యానుసారము తాను లేకపోయే విధానం తెలుసుకొని విముక్తి పొందవచ్చు. కావున నరప్రమాణమునే మొట్టమొదట విచారిస్తాము. నరప్రమాణమునే మొట్టమొదట విచారిస్తాము. ఇది నరప్రమాణము 92 అంగుళాలు, 8 జానల పొడవు, 4 జానల వెడల్పు మానవుడు ఉంటాడు. 33 కోట్ల రోమములు, 33 కోట్ల రోమములు, 72,000 నరములు, 66 ఎముకలు, 92 కీళ్ళు, 33 మూరల ప్రేగు, సేరు గుండె, అర్ధసేరు రక్తము, మనవు 4 సేర్లు మాంసము, సోలెడు పైత్యము, అరసోలెడు శ్లేష్మము. ఈ విధమైన కొలతలు కలిగి మానవ శరీరము ఉండును. ఇన్ని శరీరాల్లో ఈ విధమైన కొలతలనే కలిగి ఉండవు. కొందరు 6 అంగుళాల పైన, ఎక్కువ మంది 5 అంగుళాల పైన 6 అడుగుల లోపు ఉంటారు. కొందరు 4 అంగుళాల పైన 5 అంగుళాల లోపు ఉంటారు. సరాసరిగా మన పెద్దలు చెప్పినారు. పై కొలతలు కలిగిన శరీరం జీవితమంతా ఇదే కొలతలు కలిగి ఉండదు. మొదట తండ్రి శరీరం నుండి పరిమాణము రూపముతో తల్లి గర్భంలోకి ప్రవేశించి దినదినము తన పరిమాణము పెంచుకుంటూ 9 నెలల తర్వాత ప్రపంచంలోకి వచ్చి పెరిగి పెద్దదై తర్వాత క్షీణించి నశించిపోవును. ఇట్లు అనేక మార్పులకు లోనవును. ఈ విధమైన శరీరమును జీవుడు ఆవరణంగా చేసుకొని అనేక బంధములకు లోనై అనేక భయాల చేత అశాంతితో జీవించును. బంధములను విడుచుకొని సర్వ సంశయ రహితముగా పరమానందంతో జీవించాలనే పరిపూర్ణ బోధను తెలుపు అచల గురు ఆశ్రయించి తనకు శరణాగతుడై గురు కరుణకు పాత్రుడై జీవించాలి. ఈ నర ప్రమాణమును విచారించినప్పుడు దీని యందున 96 తత్వాలు కలవు. ఇన్ని తత్వాల చేత ఈ శరీరము నిండి నిబిడీకృతముగా కలదు. ఈ తత్వాలనే బంధములను విడిపించుకునే దానికే ఈ బోధ అంతా మనం విని అనుభవానికి తెచ్చుకోవాలి. మన పెద్దలు ఈ నర ప్రమాణమును బాగా పరిశీలించి అర్థము చేసుకొని వీరిని ఆశ్రయించిన వారిని కూడా బాగా అర్థము అయ్యేలాగా అన్ని విషయాలను సాంగోపంగా తెలిపినారు. ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరుక కదా. అన్ని సాంఖ్యములు తారక అమనస్కము మహావాక్యములు వర్తకములను విచారించనవరము లేదు. అనుకుంటే భ్రాంతి రహితము కాక ఈ అధికము అగును. పరిపూర్ణమును లేని ఎరుకను ఎరిగి లేని ఎరుక విడుచు విధానమును సాధన సంపత్తి కలిగిన వారికి చెప్పినటువంటి శ్రీ భాగవత కృష్ణ ప్రభ వారు గురువు గారు శ్రీ పరశురామ రామ సీతారామస్వామి గారు, వీరి సోదరుడు శ్రీ పరశురామ నరసింహ పంతులు గారు ఇరువురి వద్ద బోధ విన్నారు. శ్రీ భాగవత కృష్ణ ప్రభులు కావున వీరు తమ కందార్థ దరువుల్లో కేవలం పరిపూర్ణము లేని ఎరుకను విడుచు విధానమును, మతాల లక్షణమును, గురుమంత్ర ప్రథమము, గురు శిష్య లక్షణను బోధ చేసి బోధ స్థితి పురుష లక్షణము, బోధ పఠన లక్షణము మొదలగు లక్షణమును మాత్రమే తెలిపినారు. ఎందుకనగా తమ గురు సమానులైన శ్రీ పరశురామ నరసింహ పంతులు గారు ప్రపంచోత్పత్తి బ్రహ్మాండ పిండాండ విచారణలు, తారక సంఖ్య అమనస్క మహావాక్య వార్తిక విచారణలు చాలా విపులముగా తెలిపినందున మళ్ళీ అవి తాను చెప్పనవసరము లేదని చెప్పినాడు. మనము తప్పకుండా పరిపూర్ణ బోధను పరిపూర్ణముగా తెలుసుకొని సర్వభ్రాంతి రహితులను కావాలంటే మొదట భద్రాది రామశతకమును గురుముఖముగా విని చదివి అర్థము చేసుకొని ప్రతి విషయాన్ని అనుభవంతో పెట్టుకోవాలి. లేనిచో ఎరుక సమూలముగా నాశనం కాక పరిపూర్ణ బోధ స్థితిని పొందలేము అని మహానుభావుడు ఈ గురువుగారు శ్రీ పూర్ణానంద బ్రహ్మానందరెడ్డి గురువుగారు ఈ తాత్పర్యం ఈ విధానంగా చాలా చక్కగా అద్భుతంగా విచారించి చెప్పినారు. అలాగే గురువులు, గురు శిష్యులు, నాతోటి శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి బోధలు అరుదుగా దొరకవు కాబట్టి ఈ యొక్క అచల సాంప్రదాయములే దొరుకుతాయి కాబట్టి ఈ అచల బోధను విని ఆలకించి పునీతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క అచల భక్తుడు శ్రీ సద్గురు పూర్ణానంద దురిశెట్టి లక్ష్మీనారాయణ స్వామి పాదపద్మములకు ద్వాదశి వందనాలు. శ్రీమద్ గురుదేవులు శ్రీ సద్గురు పూర్ణానంద దురిశెట్టి లక్ష్మీనారాయణ స్వామి, మాతా హేమలతాదేవి వారి పాదపద్మాలకు ద్వాదశి వందనాలు. ఇలాగే రోజు ఒక్కొక్క వీడియో మీకు ఇలాంటి వీడియోలు పెట్టి మీకు వినిపిస్తాను. నచ్చితే కామెంట్ చేసి, ఒకవేళ ఏదైనా ఆడాడ తప్పులు పోతే, చదవంగా స్పెల్లింగ్ మిస్టేక్లు అయితే క్షమించి కామెంట్ రూపకంగా తెలుపగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను పూర్తి వరకు విన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. జై సద్గురు. శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం, సుస్వాగతం.